Good morning brother. ఇప్పుడు పులివెందుల్లో అదరు ప్రాంతాలతో పో పోలిస్తే ఒక టూ త్రీ కేసెస్ జరిగింది. ఒక కేసు వచ్చి మన వైన్ షాప్ సంబంధించినటువంటిది ఓపెన్ చేసి క్యాష్ చెస్ట్లో ఉండేటువంటి నాలుగు లక్షల చిల్లర ఏదో అమౌంట్ దొంగతనం జరిగింది. గాయత్రి నగర్లో ఒకటి జరిగింది, ఇంకొకటి ప్లేస్లో జరిగింది. Three cases main major cases. వాళ్ళు క్లూస్ ఉన్నాయి, దాంట్లో త్వరలోనే డిటెక్ట్ చేస్తాము. మీరు కూడా ప్రజలు కూడా నేను అనేది ఏంటంటే, హౌస్ ఏదైతే లాక్ చేసి పోతారో మీరు పోలీసులో ఎల్హెచ్ఎంఎస్ అనేటువంటిది లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేటువంటిది ఒకటి ఉంది. మాకు ఇన్ఫామ్ చేసిపోతే కనుక ఆ కెమెరాస్ అక్కడ పంపిసి ఫిక్స్ చేస్తాము. మీ ప్రా మీకు హౌస్కి సేఫ్టీ ఉంటుంది. లేదా మాకు ఇన్ఫామ్ చేసిపోతే ఆ హౌసెస్ మీద ఒక వాచ్ పెడతాము సపరేట్గా. ఒక రోజుకి వచ్చి టూ త్రీ టైమ్స్ అక్కడ ఏదైతే లాక్డ్ హౌస్ ఉంటుందో అక్కడ పోలీసు నైట్ బీట్ కానీ రక్షక్ మొబైల్ కూడా పంపించి దాని మీద వాచ్ చేసేటువంటి కార్యక్రమం చేపట్టాము. త్వరలో పోయినటువంటి ఒక రెండు మూడు కేసులు కూడా డిటెక్ట్ చేస్తాము, ఇంకా త్వరలోనే ఉంటాయి. చూద్దాం. ఇక్కడ ఎవరు తిరగద్దండి. వాళ్ళు వచ్చిన తర్వాత ఫింగర్ ప్రింట్స్ క్లూస్ టీమ్స్ వస్తా ఉన్నాయి, మాట్లాడదాం. బ్యాక్ సైడ్ నుంచి వద్దులే, ఫింగర్ ప్రింట్స్ అక్కడ ఫుట్ ప్రింట్స్ పడి ఉంటాయి.
బ్యాక్ సైడ్ నుంచే
ఇక్కడ
ఈగలు ఇక్కడ ఉన్నాయా? ఇక్కడ ఏమైనా కదా?
డాలర్
అట్లే అట్లే ఉంది. అవి కూడా అనుకోలేదు, అవి కూడా అనుకోలేదు.
మీవేనా బీగాలు?
ఎక్కడ లాస్ట్
దీని బీగాలు మీ దగ్గరే ఉంటాయి కదా.
వెళ్ళిపోతాం సార్. మరుసటి రోజు వచ్చి బ్యాంక్కి డిపాజిట్ చేస్తాం సార్. ఈవెన్ మన సెకండ్ సాటర్డే వచ్చినప్పుడు మూడు రోజుల అమౌంట్ పదకొండు లక్షలు చిన్న ఫైవ్ ఇయర్స్ నుంచి అలాగే చేస్తున్నాం.
అవునే.
లాగా
లేదు లేదు భయ్యా, లేదు లేదు.
మందు ఆడున్నాయి సార్. ఇది ఆ బాటల్లో ఆ బాటల్లో వచ్చేసి కొన్ని ఆడున్నాయి.
ఆటోలు కూడా తిప్పుతున్నారు. దొంగతనాలు జరుగుతున్నాయి, జాగ్రత్తగా. జరిగిందంటే అది ఇప్పుడు ఉంటే ముందు జరిగింది. ఇద్దరు సెక్యూరిటీ లాక్ అది కిందకే ఉంది సార్. మొన్న నాన్న నాని ఊడిపోయింటే ఓనర్ తీసు.
ఎట్లెక్కింటాడు ఇదా?
మనం స్టార్ట్.
కదా
ఎవరు తాకలేదు సార్.
ఎవరు తాకలేదు సార్, మేము తాకలేదు. అక్కడ ఆ షట్టర్ ఓపెన్ చేసాం సార్. ఆ షట్టర్
మాట్లాడతానండి. మా ఎస్ఐని రమ్మని చెప్పి ఫోన్ చేయదాన్ని చూద్దాం.
ఇప్పుడే వెళ్ళలేదు సార్.
ఇక్కడ ఎవరు తిరగద్దండి. వాళ్ళు వచ్చిన తర్వాత ఫింగర్ ప్రింట్స్ పుష్ టీమ్స్ వస్తా ఉన్నాయి.